జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. పంచదశ కర్మల్లో భాగంగా తర్వాత చెప్పబోయే విషయం కర్ణవేద, అంటే దీన్నే చెవులు కుట్టించడం అంటారు. కర్ణవేద సంస్కారం వల్ల ఆయువృద్ధి, ఆరోగ్య వృద్ధి, ధనవృద్ధి కలుగుతుంది. శిశువు జన్మించి 10 లేక 12 లేక 16వ రోజున కానీ, 6, 7, 8, 10, 12 మాసాల్లో కానీ, 3వ సంవత్సరంలో కానీ చెవులు కుట్టించవచ్చని ధర్మ సింధువు రచిస్తుంది. ఆడ శిశువుకు కానీ మగ శిశువుకు కానీ సరి సంవత్సరాల్లో కర్ణవేద అనేది చేయరాదు. ఆ రోజు విష్ణు, రుద్ర, బ్రహ్మ, సూర్య, చంద్ర దిక్పాలకులకు, అశ్వినీ దేవతలకు, సరస్వతికి, వేద విధునకు, గురువుకు పూజ చేసి మగ శిశువుకు కుడి చెవి ముందు ఎడమ చెవి తర్వాత కుట్టాలంటే ముందు కుడి చేయి కుట్టిన తర్వాత ఎడమ చెవి అనేది కుట్టాలి. ఆడ శిశువుకు ఎడమ చెవి ముందు కుడి చెవి తర్వాత కుట్టాలి. ఇక తిథుల విషయానికి వస్తే విదియ, తదియ, పంచమి, సప్తమి, దశమి, త్రయోదశి తిథులు శుభప్రదాలు. వారాలు సోమవారం, బుధవారం, గురువారం, శుక్రవారాలు మంచి తిథులు. నక్షత్రాలు అశ్విని, మృగశిర, పునర్వసు, పుష్యమి, ఉత్తరాత్రయము, హస్త, చిత్త, అనురాధ, శ్రవణము, ధనిష్ట, రేవతి నక్షత్రాలు చాలా మంచివి. లగ్నం వృషభము, మిథునము, కర్కాటకము, కన్యా, ధనుర్లగ్నాలు ఉత్తమోత్తమైనవి. ఇతర విషయానికి వస్తే శిశువుకు తారాబలము, చంద్రబలం అనేది సరిపోవాలి. రవి మీనంలో కానీ ధనస్సులో కానీ ఉన్న మాసాల్లో ఇది చేయకూడదు. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు కర్ణవేద అనేది చేయకూడదు. జన్మమాసంలో జన్మతారలో అయితే అసలు చేయకూడదు. జై శ్రీమన్నారాయణ.